హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, మినిమం టైం స్కేల్ అమలు చేయాలని తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష చేపట్టి మహార్యాలీ నిర్వహించారు. గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీను నెరవేర్చాలని కోరారు. ఆరోగ్య బీమాకు పది, జీవిత బీమాకు పది లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యాన్ని కల్పించాలన్నారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం యాదాద్రి జిల్లా అధ్యక్షులు మంగపాండు, ప్రధాన కార్యదర్శి దొమ్మాటి భాస్కర్, సభ్యులు స్వామి, నాగార్జున, శ్రావణ్, రవి, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
తరపున సార్ మేము చాలా అన్ కేజీబీవి చౌటుప్పల్ మేము సిఆర్టీ సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మా సంస్థ అంతా ఆడవాళ్ళతోనే నడుస్తుంది. నైట్ డ్యూటీలు ఉంటాయి, డే డ్యూటీలు ఉంటాయి. మాది twenty four hours duty sir. మాకు గురుకుల వాళ్లకు మేము పనిలో ఎట్టి ఏ తీసిపోలేదు సార్. మా రిజల్ట్లు చూసినా కూడా మేము ముందంజలోనే ఉన్నాము. మా పిల్లలకు కూడా అది డాక్టరు సీట్లు వస్తున్నాయి. మరి మాకు ఈ ఆడవాళ్ళ మీదనే నడిచే కుటుంబాలు, ఈ జీతం మీదనే ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. మరి మాకు మేము గత పది పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. మహిళలమే అందరము. వర్కర్ల దగ్గర నుంచి మొదలు పెడితే ఎస్ఓల వరకు మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా మాకు కనీస పని, సమాన పనికి సమాన వేతనం దొరకట్లేదు సార్. మేము శ్రమ దోపిడీకి గురవుతున్నాం సార్. మా శ్రమ మేము కష్టపడుతున్నాము కానీ మాకు ఫలితం అనేది దక్కకుండా పోతుంది. మేము ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు చదువుకోవాలి అన్నా కూడా మాకు సమయం ఉండదు సార్. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మా మా కుటుంబాన్ని, మా కడుపులో పుట్టిన పిల్లలను కూడా దూరంగా పెట్టి మేము బడి కోసమే పనిచేస్తున్నాం సార్. మా రిజల్ట్లో ముందుంటున్నాము. మీ గవర్నమెంట్ స్కూల్స్కి ఎక్కడా కూడా మేము తగ్గి తగ్గి పనిచేస్తలేము సార్. కానీ మేము శ్రమకు దోపిడవుతున్నాం సార్. మేము చనిపోయినా కూడా మా కుటుంబాలను ఆదుకునే పరిస్థితిలో లేదు. ఈ ఎస్ఎస్సి అనే సంస్థను పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం సార్. మీరు వస్తేనన్నా మాకు రెగ్యులర్ అవుతుందేమో అన్న ఆశతో ఉన్నాము. మా ఆడపడుచులను గౌరవించి మా పనిని గుర్తించి, ఫస్ట్ మా పనిని గుర్తించండి సార్. మా మా వింగ్లో ఉండే ఏంటివో చూడండి, చూసి మా పని చూసిన తర్వాతనే మీరు మమ్మల్ని రెగ్యులర్ చేయండి సార్. మేము గురు ఏ రెసిడెన్షియల్కి కూడా మేము తీసిపోవట్లేదు, పనిలో ఈక్వల్గా ఉన్నాము. కానీ జీతం పొందడంలో అట్టడుగు స్థానంలో ఉన్నాం సార్. మేమే కాదు, సిఆర్పీలు, ఈ ఐఆర్పీలు అందరిది అందరిది శ్రమ దోపిడీ అయితే జరుగుతుంది సార్. మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. ఆడపడుచులుగా మా అన్నలు తమ్ముళ్ళు అందరము మీకు విన్నపము విన్నవించుకుంటున్నాం సార్. మాది ఒక విన్నపంగా మీరు భావించి వీలైనంత త్వరగా మాకు ఫస్ట్ మినిమం స్కేల్ టైం ఇచ్చి ఆ తర్వాత రెగ్యులర్ మాత్రం ఖచ్చితంగా చేయాలి సార్. మేము ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీ పడడానికి కూడా మా వయసు అయిపోయింది సార్. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. స్త్రీ ఒక స్త్రీ సంపాదన మీదనే ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. మీరు అది గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ వీలైనంత త్వరగా మాకు టైం స్కేల్ మాత్రం ఇప్పిస్తారని ఆశిస్తూ మా మా విన్నపాన్ని మీకు తెలియజేసుకుంటున్నాం సార్. ఎస్ఎస్ఏ ఉద్యోగ ఉద్యోగుల తరపున జై కాంగ్రెస్ గవర్నమెంట్.
నమస్కారం అన్న. మేము సిఆర్పి ఇక్కడ విధులు చేస్తున్నాము యాదాద్రి జిల్లాలో. ఈ యాదాద్రి సమగ్ర శిక్ష జాక్ ప్రెసిడెంటు యాదాద్రి జిల్లా, పాండు నా పేరు. మేము గత పోయిన సంవత్సరం కూడా ఇరవై రెండు రోజులు రిలే నిరాహార దీక్షలు చేసినాం. ఒక్కొక్క రోజు ఒక్కో రకంగా వినతి పత్రాలు అంటే చేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయినాం. అప్పుడున్న గవర్నమెంట్ చేస్తానన్నారు, లాస్ట్ వరకు ఏం చేయలేదు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఆ ఉద్యమం చేసిన టైంలోనే మాకు ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అంటే మాకు మినిమం టైం స్కేల్ ఇస్తా, అలాగే రెగ్యులేట్ చేస్తామని మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తామని ఆయన మాకు చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము మళ్ళీ ఒక్కసారి మేము ముఖ్యమంత్రి దృష్టికి ఈ సమస్యలు ఆ ఏవైతున్నాయో రెగ్యులైజేషన్ కానీ ఆ రెగ్యులైజ్ చేసే వరకు మాకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలి. అలాగే చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా, ఇంకా ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకు ప్రస్తుతం ఉన్నటువంటి నూట ఎనిమిది రోజుల లీవులు ఇవన్నీ మాకు శాంక్షన్ చేయాలని మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆ దృష్టి ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ ఒక్కరోజు దీక్షణ కార్యక్రమం అనేది చేస్తున్నాం మన యాదాద్రి జిల్లాలో. అదేవిధంగా స్టేట్లో కూడా ప్రతి జిల్లాలో ఈరోజు ఈ కార్యక్రమం నడుస్తున్నది. కాబట్టి మేము అతని సీఎం దృష్టికి తీసుకుపోయేది ఒక్కటే, మమ్మల్ని అందరినీ అంటే ఈ తక్కువ జీతాలు, చాలీ చాలు తక్కువ జీతాలతో మేము గత పది పదిహేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ శాఖలో, విద్యాశాఖలో. దీంట్లో కేజీబీవీ వాళ్ళు, సిఆర్పీలు, ఐఆర్పీలు, అలాగే ఎల్డీఏ, ఎంఐఎస్, పార్ట్ టైంలు, ప్రతి ఒక్క వింగ్స్, ఇంకా సీకే, ఇంకా చాలామంది ఉన్నారు. ఇట్లా అందరం ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నాం. రెగ్యులర్ వాళ్ళతో కంటే ఎక్కువ పనిచేస్తున్నాం. అయినా ఈ వేతనం కాడికి వచ్చే వరకు చాలా తక్కువ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు అది ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. కాబట్టి ఇప్పుడున్న ఖర్చులను ఈ దృష్ట్యా ఇవన్నీ చూసుకొని గవర్నమెంట్ మాకు తగిన విధంగా తక్షణమే మినిమం టైం స్కేల్ ప్రకారం అందరికీ సమాన వేతనం ఇవ్వాలని, ఆ తర్వాత రెగ్యులరైజేషన్ ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాలని మేము ఈ సభ వేదికగా ఈరోజు సీఎం దృష్టికి తీసుకుపోవడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి, కేజీబీవీ తుర్కపల్లి నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మీ అందరం సమావేశం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చే రెగ్యులర్ చేయాలి. దానికంటే ముందు మీకు సాధ్యాసాధ్యాలు కాకపోతే కనీసం ఎంటీఎస్ అన్న మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు తన ప్రభుత్వం రాక ప్రభుత్వంలోకి రాకముందుకు ఆయన ఏ ఏదైతే మాకు ఇచ్చారో, మాట ఇచ్చారో ఆ మాటను ఆయన కొంచెం గుర్తు చేసుకోండి అని మేము అందరి తరపున, మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరి తరపున కోరుచున్నాం. ముఖ్యంగా ఇందులో చాలా వింగ్స్ ఉన్నాయి. మాది కేజీబీవీ వింగ్స్. మేము మా సంస్థ మొత్తము ఆడవారితో రన్ అవుతూ ఉంటుంది. మా దాంట్లో ప్రతి వాచ్మెన్తో సహా వంట వాళ్ళు ప్రతి ఒక్కరు, స్వీపర్ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళే. ఒక ఆడపిల్లల్ని రెండు వందల మంది పైగా పిల్ల ఆడపిల్లల్ని మేము అక్కడ మేము చూసుకుంటూ ఉంటాం. ఏ రాత్రి ఎక్కడ అడవిలో, మేము అడవిలో ఉంటాయి మా స్కూల్స్ అన్ని. ఆ అడవిలో ఉన్నప్పటికీ కూడా మేము అందరము ధైర్యంగా నైట్ డ్యూటీ టీచర్లు, ఒక వాచ్మెన్ వాళ్ళతో పాటు మేము ఉంటాం. ఏదైనా జరిగితే మమ్మల్ని ఆదుకునేవారు లేరు. మాకు ఒక వెహికల్ ఉండదు. ఆ రాత్రిపూట ఎవరికి సమాచారం ఇవ్వాలో తెలీదు. ఇన్ని ఇబ్బందులు పడుతూ ఆ చాలీ చాలని జీతాలతో మేము బ్రతుకుతున్నాము. కనీసం మమ్మల్ని గుర్తించట్లేదు. మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ఇంత ఇంత కష్టపడుతున్నప్పటికీ కూడా కనీసం మాకు సంసారాలు వెలదీసుకునేంత శాలరీ లేకపోవడం వల్ల ఈ ఎందుకు చేస్తున్నాము అనే ఆలోచన మాలో రేకెత్తుతుంది. సో అలా కాకుండా మా కనీసం ఇప్పుడు రెగ్యులర్ చేయకముందు ఎంటీఎస్ ఇచ్చినప్పటికీ, ఎంటీఎస్ ఇస్తే కొంతలో కొంత మాకు ఆ ఏమంటారు, మాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అరే మాకు కొంచెం జీతం వస్తుంది కాబట్టి కనీసం జీతం చేస్తున్నందుకు మాకు ప్రతిఫలం ఉంది అనే ఆలోచన మాలో ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మా కేజీబీవీ కాకుండా అన్ని వింగ్స్ నుంచి మా సర్వశిక్ష అభియాన్ నుంచి మీ అందరము మా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి మమ్మల్ని ఆదుకోండి. మా ఉద్యో మా ఉద్యోగస్తుల తరపున నేను కోరుకుంటున్నాను, రెగ్యులర్ చేయాలి. మా ఒకే ఒక్క విన్నపం ఏంటంటే మా వింగ్స్ అందరినీ, మా వింగ్స్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగిని రెగ్యులర్ చేయాలి. దానికి ముందు ఎంటీఎస్ అన్న మీరు ప్రకటించాలి. ఇదేనండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు వీణ. నేను కేజీబీవీ చౌటుప్పల్లో ఇంగ్లీష్ సిఆర్టీగా చేస్తున్నాను. మేము ఈరోజు ఇక్కడ ఈ ధర్నాకి కూర్చోవడానికి గల ముఖ్య ఉద్దేశం సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి, ప్లస్ మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలి అనేది మేము రెగ్యులరైజ్ చేసేట అప్పటి వరకే ఎంటీఎస్ కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మా దాంట్లో చెప్పదగింది ఏంటిదంటే శ్రమ దోపిడీ అండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమయ్యాయండి నేను చేసేటటువంటి కేజీబీవీలు. నేను రెండు వేల పదకొండు నుంచి ప్రా చేస్తున్నాను. ఇందులో గత పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందండి. ఏ మాత్రం కొంచెం కూడా ముందరికి కదలట్లేదు. చిన్న ఏ మా పిల్లలని మేము చదివించుకోవటానికి కూడా మా దగ్గర స్తోమత లేని పరిస్థితుల్లో ఉన్నాము. తర్వాత మాకు ఆర్థికంగా మేము ఏమాత్రం ఎదగడం ఎదగడం అనేది లేదు. సో ఇందులో ఉండేటటువంటి ఈ శ్రమ దోపిడిని ఈ పక్కకి నెట్టి మేము కూడా స్వతంత్రంగా గాలి పీల్చుకొని మేము కూడా సొసైటీలో అందరితో పాటుగా మేము కూడా ఉద్యోగస్తులం అని చెప్పుకోవటానికైనా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలండి తప్పకుండా. మేము కేజీబీవీలో ఎందరో ఆడపిల్లలకి భవిష్యత్తునిస్తున్నాము. వాళ్ళు బయటికి వెళ్ళి ఎదిగి మా దగ్గరికి వస్తున్నారు. కానీ మేము మాత్రం అలాగే అక్కడే ఉంటున్నామండి. ఇంకొకటి, మేము ప్రభుత్వ ఉద్యోగులకు వెళ్ళొచ్చు కదా, మీకు అంత టాలెంట్ ఉంటే అని చెప్పేసి మా అధికారులు మమ్మల్ని అంటూ ఉంటారు. సరే, మేము పట్టించుకోము. ఎందుకంటే మాకు ఇంట్లో బాధ్యతలు ఉంటాయి, స్కూల్లో బాధ్యతలు ఉంటాయి. మాది ఇరవై నాలుగు గంటల సర్వీస్ అండి. చెప్పడానికి ఎనిమిది గంటలే అని, కానీ మేము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటాం. ఇందులో ఉండే కంప్యూటర్ ఆపరేటర్లకు అలాగే ఉంటుంది, క్రాఫ్ట్ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ ఉంటారు, సి ఈ సిఆర్పీలు ఉంటారు. ఎవరి పని అయినా తీసుకోండి, ప్రతి ఒక్కరి పని కూడా మాకు ఇరవై నాలుగు గంటల పని ఉంటుందండి. అయినా కూడా మేము ఏమాత్రం విసుగు చెందకుండా చేస్తూనే ఉన్నాము. ఎన్నో బాధ్యతలను మోస్తూ, ఇంటి బాధ్యతలతో పా సహా ఇది కూడా మోస్తూ ఉన్నాము. కాబట్టి మీరు మేము రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన మాట ప్రకారం మేము మిమ్మల్ని వచ్చి మమ్మల్ని ఆదుకోండి అని మేము పిలవలేదు సార్. మీరు మా దగ్గరకు వచ్చారు, వచ్చి మాకు ఒక అన్నలాగా హామీ ఇచ్చారు. మరి అన్నలాగా హామీ ఇచ్చినప్పుడు ఒక రాఖీకి కాకపోతే ఇంకొక రాఖీకైనా, ఈ సంవత్సరం కాకపోతే ఇంకొక సంవత్సరం అయినా అవును మీకు ఇస్తాము, మీకు హామీ ఇస్తున్నాను, మీది మేము చూసుకుంటాము అని మాకు ధైర్యం ఇవ్వాలి కదండి. మరి ఆ మాటకు వస్తే ఏమి పలకరింపు లేదు, ఏదీ లేదు ఆయనది. మేము కోరుకునేది ఏదంటే ముందు మాకు ఇచ్చినటువంటి హామీ నెరవేరుస్తానన్న మాట ఇవ్వండి, దాని తర్వాత ఈ ప్రాసెస్గా ప్రయత్నం చేయండి తప్పకుండా. ఈ రోజు కాకపోతే మేము ఇన్ని రోజులు వెయిట్ చేసాం సార్, ఇంకొక సంవత్సరం వెయిట్ చేస్తాం, మీరు ఇస్తానంటే మీరు మా పని చూసిన తర్వాతనే చేయండి. మేము విద్యాశాఖలో మిగిలిన ఏ అన్ని శాఖల్లో ఏ విధంగా అయితే జరుగుతుందో ఈ శాఖలో కూడా మా కేజీబీవీలలో కూడా పిల్లలు ఉన్నత స్థానాలకు ఎదిగారు. మీరు కావాలంటే అల్యూమిని చూడండి, ఇన్ని సంవత్సరాల నుంచి మా పిల్లలు గత పదమూడు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న పిల్లలు వాళ్ళు ఏ విధంగా ఎదిగి సెటిల్ అయ్యారో మీరు అవన్నీ దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని మీరు టీచర్లుగా, మీరు కూడా టీచర్లే అని గుర్తింపునివ్వండి. మాకు ముఖ్యంగా గుర్తింపు కావాలి, రెగ్యులరైజేషన్ కావాలి, మాకు ఈ శ్రమ దోపిడీ నుంచి మాకు విముక్తి కావాలి. Thank you sir.
నేను Erragopula Nagarjuna, M I S Samagra Shiksha ఎంప్లాయీస్ను. అయితే ఈ సమగ్ర శిక్ష అనేది విద్యాశాఖలో అంతర్భాగంగా వెన్నుముకగా పనిచేస్తుంది. కనుక ఇది కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో మరి రెండు ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటిది గతంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి ఉమ్మడి జాబితాగా తీసుకొచ్చినారు. దానిలో భాగంగానే మరి విద్యాశాఖలో ఈ యొక్క సమగ్ర శిక్ష అనేది ఇంట్రడ్యూస్ చేశారు. మరి ఇందులో భాగంగా చాలామంది ఎంప్లాయీస్ ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో, అదేవిధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ యొక్క సమగ్ర శిక్ష మరి ప్యాబ్ ప్లానింగ్ అప్రూవల్ బోర్డు ఆధ్వర్యంలో మరి దీనికి మార్చిలో మరి సమావేశాలు నిర్వహించి దీనికి సంబంధించిన నిధులు మరి కేంద్ర ప్రభుత్వము అరవై శాతము ఎప్పటికప్పుడు ఇయర్వారుగా నిధులు రిలీజ్ చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వంతు వాటాగా నలభై శాతము నిధులు రిలీజ్ చేయాలి. మరి ఆ నిధులలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగాలలో ఈ జీతాలు పెంచితే ప్రభుత్వం పైన భారం పడుతుందనే ఉద్దేశంతో గతంలో ఉన్న ప్రభుత్వం కానీ మా వేతనాలు పెంచగా ఆ ప్లానింగ్ అప్రూవల్ బోర్డు ప్రకారమే ఎప్పుడూ తదనుగుణంగా మరి వేతనాలు పంపించడం వల్ల అటు కేంద్రం ఇచ్చిన నిధులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడం వల్ల ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పనిచేయించుకుంటూ కేంద్ర ప్రభుత్వం మా ద్వారా నివేదికలు తెప్పించుకుంటూ రాష్ట్ర బడ్జెట్లో కానీ కేంద్ర బడ్జెట్లో కానీ విద్యాశాఖలో పనిచేసేటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగస్తులంతా ఈరోజు కీలకంగా పనిచేస్తున్నారు. కానీ ఈ కీలకంగా పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో వెన్నుముకగా ఉన్నటువంటి ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు రెండు భాగాలుగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నప్పటి ఒకటి కేజీబీవీలని మరి విద్యాశాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగస్తులని, మరి విద్యాశాఖకు వెన్నుముకగా పనిచేస్తున్న ఈ ఉద్యోగస్తులను ప్రభుత్వాలు విస్మరించి వీరి యొక్క వేతనాలు పెంచక మరి మా జీవితాలతో ఆడుకునే పరిస్థితి గత ప్రభుత్వము మరి ఈ ప్రభుత్వం కూడా ఉండొద్దనే ఉద్దేశంతో మేము గతంలో సమ్మె చేస్తే గౌరవ రేవంత్ రెడ్డి గారు వరంగల్లో కానీ ఇంకా మిగతా మిగతా జిల్లాల్లో కూడా స్పష్టమైన హామీ ఇచ్చాడు. ఏమిచ్చాడు? మేము కనుక రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడితే ఖచ్చితంగా మీకు సరి అయిన న్యాయం చేస్తామని మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా గవర్నమెంట్ రావడానికి కూడా మరి మా వంతు ధర్మంగా మేము ఎంత కృషి చేయాలో అంత కృషి చేశాము. గవర్నమెంట్ కూడా మారింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి ఇబ్బందులు ఏమి లేవు. మాకు తక్షణమే ప్రధానమైన డిమాండ్ రెండు ఉన్నాయి. మీకు ఏమి అడ్డం వస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు. కానీ నాకు తెలిసి విద్యకు సంబంధించిన విషయాల్లో ఉద్యోగస్తులను పర్మనెంట్ చేయాలంటే ఎవరు అడ్డుపడరు. ఒకవేళ అడ్డుపడ్డా ఇవి సరి అయిన నియామకాలే. ఎందుకంటే విద్యాశాఖలో ఫస్ట్ రెగ్యులరైజ్ చేయొచ్చు. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వము జైళ్ళను కూడా కాంట్రాక్ట్ విధానంలో తీసుకొని ఫస్ట్ పెన్ హోల్డర్లను రెగ్యులరైజేషన్ చేసింది. మరి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను notification, role of reservation, roster point, written టెస్టులు అన్ని అర్హతలు ఉన్నాయి. మరి అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా కమిటీ వేసి కమిటీ ఆధ్వర్యంలో పకడ్బందీ యొక్క పాలసీ మేకింగ్లో భాగంగా తీసి సమగ్ర శిక్షలో ప్రతి చేస్తున్నటువంటి ప్రతి అది స్టేట్ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, కాంప్లెక్స్ స్థాయిలో కానీ, స్కూల్ స్థాయిలో కానీ, అటు కేజీబీవీ స్థాయిలో కానీ అన్ని వింగులను మరి వీళ్ళని పర్మనెంట్ చేయడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి ఉద్యోగస్తులు. ఎందుకంటే వీళ్ళంతా డబల్ డిగ్రీలు, డబల్ పీజీలు, పిహెచ్డీలు కూడా చేశారు. మరి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా అన్ని శాఖలలో న్యాయం జరుగుతుంది, కానీ ఒక విద్యాశాఖలో మాత్రం న్యాయం జరగట్లేదు. ఈ ప్రపంచ దేశాలను మార్చే శక్తి మరి దేనికి ఉందంటే ఒక విద్యకే ఉంది. ఆ విద్యాశాఖలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకే ఈరోజు వెన్నెముక విరుస్తున్నది. మరి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఆ దుస్థితి మాకు పట్టకూడదు, పట్టేటట్టు ఈ ప్రభుత్వం చేయకూడదు. ఒకవేళ ప్రభుత్వాలు అలాంటి నిర్లక్ష్య ధోరణి అనేది మా సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల పైన మరి ఉన్నట్లయితే రాబోయే స్థానిక ఎలక్షన్లో మా సమగ్ర శిక్ష ఉద్యోగస్తులమంతా మేము జేఏసీగా ఏర్పడ్డాము, ఐక్యంగా ఉన్నాము. మరి స్థానిక ఎలక్షన్లో కూడా మా ప్రభుత్వానికి, అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి మరి ఎక్కుపెట్టడానికి కూడా మేము వెనకాడం. అంటే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయట్లేదు, ఇక్కడ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ ఒకవేళ మాకు అన్యాయం జరిగిన వేళ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాము. అవసరమైతే స్థానిక ఎలక్షన్లో మా ఓటును, ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు పార్టీలుగా ఉన్నాయి, ప్రభుత్వాలుగా ఏర్పడతాయి, ఓటు బ్యాంకును వాడుకోవడానికి ఎక్కువ ఆలోచిస్తారు. కనుక మేము కూడా చదువుకున్న మేధావులము, కాకపోతే ఉద్యోగరీత్యా ప్రోటోకాల్ పాటించాలనే ఉద్దేశంతో మరి శాంతియుత మార్గంలో శాంతియుతంగా సమ్మెలు, నిరాహార దీక్షలు, మెమోరాండంలు ఎన్నిచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు కనికరించకపోవడం వల్ల మరి రోడ్డెక్కవలసిన పరిస్థితి ఉంది. మరి తెలంగాణ వచ్చింది ఎవరి కోసం? మన కోసం వచ్చింది. నీళ్లు, నిధులు, నియామకాలు, నీళ్లు, నిధులు, నియామకాల్లో ఖచ్చితంగా నియామకాల్లో మాకు అన్యాయం జరుగుతుంది. అందులో విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మా జీతాలు పెంచకపోవడం వల్ల మా కుటుంబం ఈరోజు ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. అందుకే ఈరోజు మేము రోడెక్కవలసిన పరిస్థితి వచ్చింది. దయచేసి ఇక నుంచి భవిష్యత్తులో మేము రోడెక్కకూడదంటే మా ప్రధానమైన డిమాండ్ మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయాలి. ఒకవేళ అలా కాదంటే విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజేషన్ చేయాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల పక్షాన మేము ప్రభుత్వానికి కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.